ముస్లిం సోదరులకు అస్లాం లేకం మిగతా సోదరులకు నమస్కారం నేను ప్రచారంలో భాగంగా రాయచోటికి రావడం ఇదినే నాకు పరిచయమైన ప్రాంతం మా పూర్వీకులు కూడా గడపవాళ్ళే నేను ఐజీగా ఉన్నప్పుడు ఎన్నో స్కూళ్ళు ఇక్కడ కూడా అభివృద్ధి చేయడం జరిగింది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ళు ముస్లిం రిజర్వేషన్ల గురించి హైకోర్టులో ఉన్నదాన్ని మాట్లాడకుండా ముస్లింలు కాదు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే మత ప్రాతిపదికన మేము అధికారంలోకి వస్తే అంటే ఏదే ఏ విధంగానైతే కర్ణాటకలో వాళ్ళు వచ్చారో అట్లా సొంతంగా వాళ్ళు అధికారంలోకి వస్తే ఏదో రద్దు చేస్తామనే విషయం చెప్పినట్టు ఉన్నారు కానీ మాకు కూడా ఈ ముస్లిం సామాజిక వర్గానికి పేదరికం ప్రాతిపదికగా సామాజిక ఆర్థిక వెనుకబాటుతనం ప్రాతిపదికగా ముందు ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు మత ప్రాధిక ప్రాతికన ఇచ్చారు మతం బేస్గా ఇచ్చారని వీళ్ళు కోర్టుకు వెళ్తే క్యాన్సిల్ చేసింది కోర్టు తర్వాత నాలుగు పర్సెంట్ ఒక కమిషన్ వేసి ఒక బీసీలుగా గుర్తించి బీసీఈ ఏ విధంగా అయితే ఏబీసీలు ఉన్నారో కులం ఆధారంగా కాదు అందులోనే పేదలకు ఆధారంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది అదే పద్ధతిలో ఇస్తే ఇక్కడ సరే ఎవరైనా వాళ్ళు కూడా అందరూ మా సోదరులే అది బీసీల వాళ్ళకు హక్కులు ఉన్నాయి వాళ్ళ నలభై ఆరు శాతం వాళ్ళకుంది ఈ నాలుగు శాతం అదనంగా యాభై శాతం అవుతుంది ఇది మా బీసీ సోదరులను కూడా కోరుతున్న సరే కృష్ణాయ్ గారు లాంటి వాళ్ళు సరే ముందు ఎన్నికల నుంచి కూడా ఆయన చాలా చాలామంది ఆయన ముందుకు నెట్టారు వాళ్ళను కోరుతున్న సోదరుల మీ హక్కులు భంగం కలగకుండా ముస్లిం సోదరులు పాపం పేద సామాజిక వర్గం అట్టడుగు ఉన్న వాళ్ళకి ఈ రిజర్వేషన్ ఇవ్వబడింది వాళ్ళను కూడా ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే అనేక మంది డాక్టర్లు పాపం ఇంజనీర్లు తర్వాత చదువుకోవడం గ్రూప్ వన్ గ్రూప్ టూ సర్వీసులు ఫోర్ వరకు రావడం జరిగింది దయచేసి మీరు దీన్ని అడ్డుకోకూడదని వాళ్ళని ప్రార్థిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద ఎప్పుడు మాట్లాడలేదు ఈ ఐదేండ్లు కోటలు ఉన్నదాన్ని దా స్టే వెకేట్ చేయించి పర్మనెంట్ చేద్దామని ఎప్పుడు మాట్లాడలేదు అన్ని చట్టాలకు మద్దతు వాళ్లే ఇచ్చారు సిఏఏ కానివ్వండి అది కానివ్వండి జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత చాకచక్యంగా కడపకి వచ్చినప్పుడు మేము ఎన్ఆర్సీకి మద్దతు ఇవ్వము నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వే ముస్లిం రిజర్వేషన్లు కాదు ఆయన తప్పుదో పటిస్తున్నారు ఇది మతపరమైన రిజర్వేషన్లు కావు ఏ పార్టీ కూడా దీన్ని రద్దు చేయలేదు కోర్టులో మేమే ఫైట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మేము రాష్ట్ర విడిపోయినప్పుడు నేనే మైనారిటీ కమిషనర్గా ఉన్నాం మేము కూడా కోర్టులోనే దీన్ని తెలుసుకోవాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా హామీ ఇచ్చారు ఈ నాలుగు పర్సెంట్కు మేము కట్టుబడి ఉన్నాం వెనుకబడిన ముస్లింలకు ఏ విధంగా అయితే వేరే బీసీలకు ఇచ్చారో అదే విధంగా మేము వీళ్ళకి కట్టుబడి ఉన్నాం ఈ బక్వాస్తుల పరిరక్షణ కట్టుబడి ఉన్నాం ముస్లింల తెలంగాణలో నూరు ముస్లిం పిల్లలకు మైనారిటీ పిల్లలకు నూరు రెసిడెన్షియల్ స్కూల్ తెరిచారు ఇందాక చెప్పాను ప్రైమ్ మినిస్టర్ జన వికాస్ కార్యక్రమం కింద మైనారిటీకి ముస్లింలకు ఆరు వందల కోట్లలో నాలుగు వందల కోట్లు రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ళ క్రితం నాలుగేళ్ళ క్రితం అది అయిపోయింది ఇక్కడ దుర్వినియోగం అయిపోయి దారి మళ్ళీంది కేవలం రెండు వందల కోట్లు ఇచ్చి ఉంటే ఐటీఐలు పాలిటెక్నిక్లు రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పుడే చెప్పా పద్దెనిమిది కోట్లతో మన ఈ రాయచోటి టౌన్ లో ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూలు ఇంకొక పద్దెనిమిది కోట్లతో మన మగపిల్లలకు మైనారిటీ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూలు పది కోట్ల ఎనభై లక్షలు కేంద్రం శాంక్షన్ చేసి మూడు అయినా అది దారి మళ్ళింది కేవలం ఏడు కోట్ల ఇరవై లక్షలు ఆడపిల్లలకు ఏడు కోట్ల ఇరవై లక్షలు మగపిల్లలకు చేసింటే రెండు స్కూల్స్ తయారేవి అది దారి మళ్ళినాయి ఇటువంటి ఇప్పుడు కపట ప్రేమ నటించి ఓట్ల కోసం మైనారిటీ హృదయాల్లో విష బీజాలు నాటే ప్రయత్నం చేస్తున్నారు సిఏ బిల్లుకు మిథున్ రెడ్డి లోక్సభలో మద్దతు ఇచ్చారు రాజ్యసభలో విజయారు అన్ని బిల్లులకు ట్రిపుల్ తలాక్ కానివ్వండి సిఏఏ కానివ్వండి తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ ఉత్తరాఖండ్ చేస్తే దానికి కానివ్వండి ఆర్టికల్ త్రీ సెవెంటీ దానికి కానివ్వండి ఇక మీరు ఏ బిల్ అయినా తీసుకోండి దగ్గరుండి బల్లలు చరిచి పాస్ చేయించింది వీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వాళ్ళు అంటున్నారు ఈ మేనిఫెస్టో ఇది టీడీపీ జనసేన మేనిఫెస్టో వాళ్ళది మేము ఎస్ ఎన్డీఏలో వాళ్ళ మా మాతో పార్ట్నర్స్గా ఉన్నారు ఎన్డీఏ ఒక పెద్ద సుమారు ముప్పై నలభై పార్టీలు ఉన్నాయి ఇండియాలో ఉన్నట్టు ఆ పార్టీలో ఒక పార్టీ రైట్ కానీ వాళ్ళ హక్కులు మేము కాపాడుతాం ఏదైతే రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉందో ఒక్కొక్కరి మీద రెండు లక్షల కోట్ల అప్పు ఉంది మేము వాళ్ళని ఆదుకుంటామని ఆదుకోవాలని ఇదిగో ఇది ఇది రైట్ రాయల్ ముందు ద్వారం అప్రోచ్ ఇది ఇదిగో ఇన్ని సీట్లు మీరు తీసుకోండి మా రాష్ట్రానికి మీరు మేలు చేయండి అనే విధానం కాబట్టి తప్పుడు ప్రచారంతో ముస్లింల ఓటు